పోలీస్ స్టేషన్లో వీడియోలు తీయచ్చా? తీయచ్చు, 100% వీడియోలు తీయచ్చు. ఎలా, ఎప్పుడు? మిమ్మల్ని ఏమైనా అన్యాయంగా అరెస్ట్ చేశారా? వీడియోలు తీయచ్చు. లంచం ఏమన్నా అడిగారా? వీడియోలు తీయచ్చు. అలాగే ఎక్కువ రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచారా? వీడియోలు తీయచ్చు. అంతే తప్ప కావాలని పోలీస్ స్టేషన్కి వెళ్ళి సరదాగా వీడియోలు మాత్రం తీయకూడదు. అప్పుడు మాత్రం మీ మీద కేసులు అనేది పెడతారు. కొన్ని కేసెస్లో అయితే మాత్రం మీరు వాళ్ళు తప్పు చేసినా కూడా, మీరు వీడియో తీస్తున్నా కూడా దాని మీద కూడా వాళ్ళ కేసులు అనేది బుక్ చేయడం కూడా జరుగుతుంది. చాలా సందర్భాలు కూడా అలా జరిగాయి అన్నమాట. అప్పటికప్పుడు మీరు అరెస్ట్ అవుతారు తప్ప, ఇబ్బంది పడతారు తప్ప తర్వాత కేసు అనేది నిలబడదన్నమాట. కాకపోతే ఈ లోపు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుంటారు. కానీ మీరు పోలీస్ స్టేషన్లో వీడియోలు, ఫొటోస్ అనేది తీయచ్చు. ఏ విధంగా మీరు ఏమైనా సరే, మీరు కానీ మీ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇబ్బంది పడితే, ఇబ్బంది పెడితే, అంటే మీ తప్పు ఏమీ లేకుండా అన్యాయంగా అరెస్ట్ చేసినా, లేకపోతే పోలీస్ స్టేషన్లో ఉంచినా, లంచాలు అడిగినా అలాంటిటప్పుడు మాత్రమే మీరు తీయచ్చు. అది మీరు ప్రూఫ్గా కోర్టులో సబ్మిట్ చేయొచ్చు అనమాట. కొన్ని కేసెస్లో మాత్రం మీరు నిజంగానే మీ వాళ్ళు కానీ మీరు కానీ ఇబ్బంది పడ్డా వీడియోలు తీసినా కూడా కావాలని మీరు వీడియోలు తీస్తున్నారని చెప్పేసి కేసులు అనేది రాసే సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట.
The new Pamban Bridge to Rameswaram Bridge, technology and tradition together.
సో జాగ్రత్తగా ఉండండి వీడియోలు తీసే ముందు.